సైనిక పరేడ్ సందర్భంగా చైనా ప్రదర్శించిన అత్యాధునిక భారీ అణుక్షిపణి డీఎఫ్-5సీ యావత్ ప్రపంచం దృష్టిని ఆకర్షించింది. ఈ క్షిపణి 20,000 కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలను అత్యంత ఖచ్చితత్వంతో ఛేదించగలదని చైనా అధికారిక మీడియా గ్లోబల్ టైమ్స్ పేర్కొంది. డీఎఫ్-5 కన్నా డీఎఫ్-5సీని వేగంగా ప్రయోగానికి సిద్ధం చేయొచ్చని నిపుణులు అంటున్నారు. ఈ క్షిపణిని భారీ బొరియ నుంచి కూడా ప్రయోగించవచ్చు. ఈ క్షిపణి భూగోళమంతా ప్రయాణించగలదు. దీని పరిధి 20,000 కిలోమీటర్లకు పైగా ఉంటుందని అంచనా. అంటే చైనా ప్రతిదాడి సమయంలో శత్రువు ఎక్కడ నక్కినా తప్పించుకునే అవకాశమే లేదు. భూగర్భ స్థావరాలను కూడా ఈ క్షిపణి ఛేదించగలదు. బాలిస్టిక్ అణుక్షిపణి దాడి సమయంలో శబ్దం కంటే 10 రెట్లు వేగంగా ప్రయాణిస్తుంది. ఇందులో multiple independently targetable reentry vehicles ను వాడారు. అంటే ఏకకాలంలో పలు అణు, సంప్రదాయ వార్హెడ్లు కలిగిన గగనతల రక్షణ వ్యవస్థలను మోసగించే డకాయిలను సైతం ఇది మోసుకెళ్లగలదు. వేరువేరు లక్ష్యాలపై ఏకకాలంలో దాడి చేసేలా 10 వార్హెడ్లను తీసుకెళ్లగలదని అంచనా. చైనా సొంతంగా అభివృద్ధి చేసిన బైడు నావిగేషన్ వ్యవస్థ సహా ఇతర టెక్నాలజీలను వాడారు. 20,000 కిలోమీటర్లు ప్రయాణించిన స్వల్పశ్రేణి క్షిపణుల తరహాలో అత్యంత ఖచ్చితత్వంతో లక్ష్యాన్ని ఛేదిస్తుందని చైనా సైన్యం పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ చెబుతోంది.